వరదల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా విజయవాడ పట్టణం అతలాకుతలమైతే ప్రభుత్వం తన బాధ్యతతో తన స్థాయికి మించి శక్తికి మించి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే స్వయంగా పది రోజుల పాటు కూర్చొని మాలాంటి మంత్రులందరికీ కూడా ఒక్కొక్క వార్డులో డ్యూటీలు వేసి, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లకు డ్యూటీలు వేసి మొత్తం అధికార యంత్రాంగాన్ని దించి ప్రజల్ని ముంపు బాధితుల్ని ఆదుకునే ప్రయత్నం చేశారు. అది ప్రభుత్వ పరంగా ప్రభుత్వ బాధ్యత. ఎందుకంటే ప్రజలు ఆశీర్వదించి ఫలానా పార్టీని ఫలానా కూటమిని గద్దె మీద కూర్చోబెట్టిన తర్వాత ప్రజలకు ఇబ్బందులు వస్తే, నష్టం వస్తే, విపత్తు వస్తే ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఆ బాధ్యతను వందకు రెండు వందల శాతం ఇక్కడ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చేసి చూపించారు. అయితే అనేక మంది అనేక మంది సమాజంలోని ఒక సామాజిక స్పృహ కలిగిన వాళ్ళు ముందుకు వచ్చి ఈ వరద సమయంలో ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేశారు. అనేక ఎన్జిఓలు ముందుకు వచ్చాయి. కానీ చిన్న వయసులోనే, అతి చిన్న వయసు పది పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు మీరు ఇంత పెద్ద సామాజిక స్పృహతో ఈ వరద సమయంలో అందరినీ ఆదుకునే ప్రయత్నం చేసినందుకు మీ అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిమ్మల్ని ప్రేరేపించినందుకు జనసేవా సంస్థకి, ఎన్ఎస్ఎస్ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏక్ పేడ్ మాకే నామ్, ఒక చెట్టు తల్లి పేరుతో, ఒక చెట్టు తల్లి పేరుతో నాటుదామనే కార్యక్రమాన్ని ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రజల మధ్యకి తీసుకొచ్చారు. ఇవాళ పర్యావరణం గురించి, పర్యావరణం సమతుల్యత దెబ్బతినకుండా మనం అందరం దాంట్లో భాగస్వాములై పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరాన్ని గురించి, ప్రకృతితో మమేకమైపోయి మనం సహజీవనం చేయాల్సిన విషయం గురించి వారు మనందరికీ తెలియజెప్పే ప్రయత్నం చేశారు. ప్రకృతి ఎంత ముఖ్యమో చిన్న మాటల్లో ఏక్ పేడ్ మాకే నామ్ అంటే ఒక ప్రతి ఒక్కరూ ఒక అమ్మ పేరుతో ఒక చెట్టు నాటండి, పర్యావరణానికి తోడ్పడండి, ప్రకృతిని కాపాడుకోండి, తద్వారా ఈ విశ్వాన్ని కూడా కాపాడుకోండి అని చెప్పడం జరిగింది. మీలో చాలామందికి తెలిసి ఉంటుంది, ప్రతి సంవత్సరం మనం అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటాం. ఆ డేట్ తెలుసా మీకు? సరే, ఇటీవల ఇప్పుడు తొందరలో జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఏదొస్తుంది, పవన్ కళ్యాణ్ గారిది, ఇవన్నీ బాగా చెప్తారు, ఇవన్నీ బాగా చెప్తారు. ఆమె అప్పుడే ఫోన్లో చూసింది, వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే వచ్చేసి జూన్ ఫిఫ్త్ అని చెప్పేసింది. Good good. మీరు మన అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏ రోజు ఆ ప్రీమియర్ ఏ రోజు, ఇంకేమంటారు వాటిని, చిన్న స్కిట్సా ఏమంటారు, టీజర్లు ఏ రోజు, హీరో ఏ డ్రెస్ వేసాడు, ఇవన్నీ తెలుసు, తెలుసుకోవాలి, తప్పులేదు. ఎందుకంటే జీవితంలో వినోదం కూడా చాలా అవసరం, ఎంటర్టైన్మెంట్ చాలా అవసరం. వినోదం లేకుండా నలుగురు ఫ్రెండ్స్ స్నేహితులతో గడిపి సంతోషంగా గడపకుండా, కుటుంబ సభ్యులతో మన ఆనందాన్ని పంచుకోకుండా జీవించి మనిషిగా జీవించి ప్రయోజనం లే. మనకు మిగతా వాటికి సంబంధం ఉండదు. పశువులే నలుగురు కలిసి గుంపులో కలిసి ఉంటుంటాయి, పక్షులే నలుగురు కలిసి ఉంటుంటాయి, నాలుగు పక్షులు కలిసి ఒక చోటు ఉంటుంటాయి, సంతోషాన్ని పంచుకుంటుంటాయి మనకు తెలియని భాషలో. అటువంటిది మాట తెలిసి భావాల్ని వ్యక్తీకరించుకునే గొప్ప వరం ఉన్న మనం సంతోషంగా ఉండడం, వినోదాన్ని పంచుకోవడం, నలుగురితో అందరూ సంతోషంగా మన చుట్టూ ఉన్న వాళ్ళని పెంచుకోవడంలో తప్పులే. దానికోసం వినోదం గురించి, ఎంటర్టైన్మెంట్ గురించి, సినిమాల గురించి, స్పోర్ట్స్ గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత అవసరం, దాంట్లో కూడా తప్పులేదు. కానీ అదే సమయంలో మనం విద్యార్థులమైన విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ సమాజంలో జరుగుతున్న విషయాల మీద అవగాహన కల్పించుకోవడం, ఈ సమకాలీన రాజకీయ పరిస్థితుల మీద అవగాహన కలిగించడం, ప్రపంచంలో ఏ మూల ఏం జరుగుతుందో, ఎందువల్ల జరుగుతుందో, దానివల్ల సమాజానికి వచ్చే లాభం ఏంటో, దానివల్ల సమాజానికి కలిగే నష్టం ఏంటో కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ దేశానికి భవిష్యత్తు మీరు కాబట్టి మీ మీద రాబోయే తరం ఆధారపడి ఉంది, ఈ తరం మీదే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంది. కాబట్టి మీలోంచి ఎంతోమంది డాక్టర్లు రావాలి, ఎంతోమంది ఇంజనీర్లు రావాలి, ఎంతోమంది లాయర్లు రావాలి, ఎంతోమంది ఆస్ట్రోనట్లు రావాలి, ఎంతోమంది సివిల్ సర్వెంట్స్ కూడా రావాలి. ఒక అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ పోవాలనో, లేదా పోలీస్ అడ్మినిస్ట్రేటివ్ పోలీస్ సర్వీస్ పోవాలనో, రెవెన్యూ సర్వీస్ పోవాలనో, ఫారెస్ట్ ఫారిన్ సర్వీస్ పోవాలంటే కూడా మీకు ఇంటర్వ్యూకి పోతే, లేదా రేపు ఏదన్నా పరీక్షల్లో ప్రిలిమ్స్లో కానీ మెయిన్లో కానీ మన దేశానికే లేదా మన మన విజయవాడలో ప్రాంతానికో లేదా పటమటలో ప్రాంతం గురించో అడగరు. ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతున్నాయో ప్రతి విషయం మీద అక్కడ ప్రశ్నలు ఉంటాయి. కాబట్టి ప్రతి విషయం మీద అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ భవిష్యత్తు నిర్మించుకోవాలంటే ఈ ప్రపంచంలో జరుగుతున్న విషయ పరిజ్ఞానం మీద మీకు అవగాహన ఉండాలి. కాబట్టి ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఏ రోజు కానీ కావాలని అడిగాను. అదేవిధంగా అన్ని విషయాల మీద కూడా అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా.